మేము కూడా మా విలేజ్ మాచాపూర్ తరఫున మేము కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? చాలా రోజులు అవుతుంది మనం వీడియో తీయక. ప్రజెంట్ చిన్న కోడూరు లైన్ నుంచి వెళ్ళిపోదాం. అంటే జస్ట్ బ్రిడ్జ్ దగ్గర నుంచి తీసుకెళ్తున్నా. లైన్ ఆల్రెడీ మనం చూసినాం, పాత పడిపోయింది. ఇక్కడ నుంచి మాచాపూర్ దగ్గర నుంచి చూపిస్తాం. అమ్మమ్మ వాళ్ళు, మామయ్య వాళ్ళు, వారితో కలిసి వెళ్తున్నా. అందరికంటే మెయిన్ ఇక్కడ ఇంపార్టెంట్ పర్సన్ ఇక్కడ కనిపిస్తున్న జాయబాబు ఉన్నాడు. 2 years నుంచి మనల్ని ఫాలో చేస్తున్నా అన్నట్టు మన వీడియోస్ ఎప్పుడు చూస్తాను. మాచాపూర్ నుంచి జక్కాపూర్ వరకు వీడియో చూద్దాం.
మళ్ళీ ఇటు వస్తుందట కదా, లైన్ ఇటు స్టార్ట్ అయిందట వేములవాడ.
అవును, మన వేములవాడ సైడ్. ఓకే, మొత్తానికైతే మాచాపూర్ నుంచి స్టార్ట్ అయిపోయినాం మనం. ఇక్కడ నుంచి రైల్వే ట్రాక్ ఆల్రెడీ చూపెట్టిన ప్లేస్ ఏదంతా రైల్వే ట్రాక్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూద్దాం ఇంకా ముందుకు ఏమైనా వర్క్ అయిందా లేదా అనేది. ఇక్కడ బ్రిడ్జ్ చూసుకోవచ్చు, బ్రిడ్జ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, అయిపోవచ్చింది, చూసుకోవచ్చు మీరు. ఇది డైరెక్ట్ ఏ రూట్కి వెళ్తుంది మనది? మలయాళ స్టేజ్. కరుణాకర్ అన్నతో పాటుగా అందరు కలిసి
సబ్స్క్రైబర్ ఎంతమంది?
4000 దాకా వచ్చారు మామయ్య ఇప్పుడు ప్రజెంట్.
మాచాపూర్ టు జక్కాపూర్కి పోతున్నాం ఫ్రెండ్స్. అసలే వీడియో అక్కడ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్.
ఏదో తేడాగా ఉందేంటి?
జక్కాపూర్ నుంచి రివర్స్ వెళ్దాం. కాకపోతే మనం ఇక్కడ నుంచి అంటే జక్కాపూర్ తర్వాత గుర్రెలుగుంది, తర్వాత మళ్ళీ మాచాపూర్. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్ చూపిస్తా. కర్ణాకర్ మాచాపూర్లోనే ఉంటాడు.
Hi guys,
అందరం కలిసి వెళ్తున్నాం అన్నమాట.
సో గాయ్స్, ఇప్పుడు మిక్సర్ లేదు.
ఏంటి బాబన్నా?
ఆ రోజు నువ్వు నైట్ బెక్కలకి వచ్చినా చూడు.
అవును,
థమ్స్ అప్ స్ప్రైట్ ఇచ్చారు కదా, నేనే ఇచ్చిన కదా. థమ్స్ అప్ స్ప్రైట్ మజా మొత్తం ఆల్ మిక్స్ చేసి నేను తాగేసిన తెలుసా.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
జక్కాపూర్ విలేజ్ ఇక్కడ నుంచి వెళ్తున్నాం ఇప్పుడు. వర్క్స్ అన్ని స్టార్ట్ అయిపోయినాయి. చెరువు ఎండిపోయింది మొత్తం. జక్కాపూర్ చెరువు ఇదంతా. చూసుకోవచ్చు, ట్రాక్ వర్క్ అవుతున్నట్టుంది. షార్ట్స్ తీసుకున్న ప్లేస్ ఇదంతా. ఇది ఏరియా అప్పుడు జక్కాపూర్ విలేజ్లో ఇదంతా. బ్రిడ్జి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయినాయి.
బాయ్ ఇది ఆన్ చేయవా? సో గాయ్స్, ఇప్పుడు మనం జక్కాపూర్ సైడ్ వచ్చినాం గాయ్స్. ఇప్పుడే ఇది కావు, ఇప్పుడే ఇది కావు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
స్టార్టా? సో గాయ్స్, ఇప్పుడు మట్టి పనులు ఇంకా నడుస్తున్నాయి. అక్కడి నుంచి అటు పెట్టుకేమర్, అటు పెట్టుకేమర్.
ఇంకా రండి ఫ్రెండ్స్, ఇంకా చూపిస్తాం మీకు. ఇప్పుడు ఇది మొత్తం ఆరు మొత్తం జక్కాపూర్ చెరువు మొత్తం ఎండిపోయింది ఫ్రెండ్స్. ఆ మట్టి మొత్తం, ఆ మట్టి చూడండి అది ఎంత పొడుగ్గుందో, ఎంత పొడుగ్గుందో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో గాయస్ ఇప్పుడు మట్టి చాలా పెద్దగా ఉంది, మట్టి చాలా పెద్దగా ఉంది.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
ఇవి మంచి మట్టి ఫ్రెండ్స్,
ఇసుక
చాలా మంచిగా ఉంటుంది మట్టి.
ఇసుక హిందీలో మిట్టి అంటారు.
జక్కాపూర్ విలేజ్ లో టోర్నమెంట్ పెట్టిర్రు, చెరువులో టోర్నమెంట్ పెట్టిర్రు ఫ్రెండ్స్. అది చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో అక్కడి నుంచి మొత్తం.
అండి మొత్తానికైతే మా బామర్ది, ఓకేనా, చాలా మంచి అబ్బాయి. చూడొచ్చు, ఇది ప్రజెంట్కి అయితే జక్కాపూర్ విలేజ్లో మాత్రమే మట్టి పనులు ఉన్నాయి. ఇక్కడ తర్వాత ఈ లైన్ వరకు కూడా మొత్తం కంప్లీట్గా మట్టి పనులు ఉన్నాయి. ఇవన్నీ మట్టి పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ నుంచి విలేజ్ ట్రాక్ వర్క్స్ అయితే ఇంకా రాలేదు
అంటారు.
కార్ అన్ని చూసరికి
ఇవే ఉన్నాయి మహేంద్ర చూసిన నేను, వాళ్ళు వైట్ ఇట్లే ఉన్నాయి.
జక్కాపూర్లో బ్రిడ్జి వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా చాలా టైం పడుతుంది. ఎట్లా అంటే మనకి ఈ ట్రాక్ రావాలంటే అవి ఏమున్నా బ్రిడ్జి వర్క్స్ మాత్రమే చూసుకుంటున్నారు. అవి కంప్లీట్ అయినాయి అంటే ట్రాక్ వర్క్ చాలా ఈజీ అయిపోతుంది.
మనుషులు జంతువులు, మనుషులు జంతువులు.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
అది తీస్తుండు ఫ్రెండ్స్, మొత్తం తీసి పడేస్తుండు. ఇప్పుడు ఆ మట్టి మొత్తం ఈరోజు రేపు.
ఓకే, చూసుకోవచ్చు గుర్రాలగొంది రైల్వే స్టేషన్ ఎట్లా ఉందో. ఇంతకుముందు ఎట్లా ఉందో సేమ్ అట్లే ఉంది, కాకపోతే వాటర్ అనేది మొత్తం ఇంకిపోయినాయి. ఇక్కడ నుంచి బ్రిడ్జి కనిపిస్తుంది, అది కూడా గుర్రాలగొంది నుంచి వెళ్ళిపోవడానికి, ఆ విలేజ్కి వెళ్ళిపోవడానికి కడుతున్న బ్రిడ్జి అది. ఇక్కడ నుంచి వర్క్ చూసుకోవచ్చు. ట్రాక్ వర్క్ అయితే ఇంకా కాలేదు, జస్ట్ మట్టి పనులు మొత్తం మంచిగా క్లీన్గా చేసుకున్నారు. లెఫ్ట్ రైట్ డ్రైనేజ్ కూడా చూసుకోవచ్చు. ర్యాంపు స్టెప్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ముందున్నది ప్లాట్ఫామ్ ఏరియా చూడొచ్చు. మా మామయ్య కూడా తన అనుభవం తన మాటల్లో.
సికింద్రాబాద్ ఢిల్లీ రూట్లో ఈ రైల్వే లైను వయా వరంగల్ ఎక్కువ అవుతుందని, వయా కరీంనగర్ రూటు చాలా తక్కువ అవుతుందని ఈ రూటు సిద్దిపేట వయా సిద్దిపేట ఏర్పాటు చేశారు. ఇది ఇప్పుడు సిద్దిపేట నుంచి సిరిసిల్ల లక్ష్మీపూర్ వరకు జూన్లో కంప్లీట్ అవుతుంది. సిద్దిపేట వరకు త్వరితగతిన కేసీఆర్ చొరవ వల్ల కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇది కూడా త్వరలో విజయవంతంగా పూర్తవుతుందని ఆశిస్తున్నాం.
మళ్ళా రేపటి నుంచి
ఇప్పుడే ఇప్పుడే గుర్రాల నుంచి మాచాపూర్కి వెళ్దాం.
టైం నాకు టైం ఇయ్యి
అంత టైం లేదురా నా కాడ.
స్టార్టా.
స్టార్ట్.
ఇప్పుడు గుర్రెల నుంచి మాచాపూర్కి వెళ్దాం ఫ్రెండ్స్. నాచారం ఉంది, మూలాలు ఉంది.
ఈ గుర్రాల కొనికి వెళ్తుంది.
ఊళ్ళకు
నువ్వు చెప్పినావు కదా బాబా ఎంత ముందుకు.
డైరెక్ట్ గుర్రాలగుంది విలేజ్కి.
సో ఫ్రెండ్స్
ఊళ్ళకే
ఊరు దాటినాక రాలేదా గుర్రాల కొండ?
ఆహా కదా అడవిలకే
చిన్న రోడా ఆ రోడ్ ఇది. అదేమో సిద్దిపేట గంగపూర్ రోడ్, విట్లాపూర్ గంగాపూర్.
అది రోడ్డు మళ్ళా
ఇది వచ్చి విఠలాపూర్.
సెంట్రల్ గవర్నమెంట్ మనము వాగ్దానం ఇవ్వద్దు, అయిపోతుంది చేస్తుంది.
ఓకే, చూసుకోవచ్చు ఇదంతా. ప్రస్తుతానికి బ్రిడ్జి వర్క్ ఇది విఠలాపూర్ గంగాపూర్ బ్రిడ్జి వర్క్ ఇదంతా చూసుకోవచ్చు. ఇది కంప్లీట్ అయిపోయింది బ్రిడ్జి వర్క్ అంతా. కింద నుంచి చూద్దాం ఒకసారి ఎంత పెద్దగా ఉంది. రైట్, నెక్స్ట్ ఇక్కడ ఇంతకుముందు మనకు వర్క్ లేదు, ఇది మాత్రం కంప్లీట్ టోటల్ కంప్లీట్ చేసేసారు. ఇది ఇక్కడ నుంచి ఇంతవరకు మనం ఇంతకుముందు చూపెట్టిన విలేజ్, కాకపోతే ఇవన్నీ వర్క్ కాలేదు. ఓకే,
జాయ్ బాయ్
ప్రజెంట్ అయితే కంప్లీట్ చేసుకున్నట్టుగానే ఇది విఠలాపూర్ బ్రిడ్జి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయినట్టుగానే. ఇది ఇంకేమున్నా ఇది అయిపోయిందంటే ఈ మట్టి మొత్తం తవ్వేస్తారు. తవ్వేసారంటే ట్రాక్ వర్క్ కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ నుంచి గుర్రాలగుంది వరకు జస్ట్ మట్టి పనులే అయినది, కానీ ట్రాక్ వర్క్ ఈ బ్రిడ్జెస్ కంప్లీట్ అయితే మాత్రమే ట్రాక్ వర్క్ అనేది స్టార్ట్ అయిపోతాయి. దానికోసమే వెయిటింగ్ అన్నట్టు. కానీ టైం పట్టే, చాలా టైం పట్టేట్టు ఉంది ఇంకా. ఓకేనా, చూద్దాం, ముందుకెళ్దాం. విట్లాపూర్ మన మాచపూర్ దాకా కూడా ఇంకా వర్క్ స్టార్ట్ అయిందా, ఎంతవరకు ట్రాక్ లైన్ ఎండ్ అయిపోయిందో చూద్దాం.
గంగాపూర్, గంగాపూర్
గంగాపూర్
గంగాపూరు
విట్లాపూర్
విట్లాపూర్ లైన్
డ్యామ్ కంటే ఎక్కువ అవుతుంది బ్లాస్టింగ్.
అటు పోతుంది పిల్ల.
ఇట్లా పోవాలి, అట్లా పోరాదు.
మనం
అటు వాళ్ళ ఈ రోడ్ క్లోజ్ ఉంటుంది ఈ సైడ్,
ఇట్లా ఆఫ్ చేయలే, వీళ్ళ వెహికల్ నడవడానికి ఉండదు.
చేయలేదు.
ఉన్నాయి కానీ అదే ఉంటుంది.
ఉన్నదా రోడ్?
ఈ ఏరియా మాత్రం మనం ఇంతకుముందు చూసినట్టుగానే ఉంది ప్రజెంట్ ఈ లొకేషన్ అంతా.
అడుగు అడుగు వెళ్ళే అడుగు టన్నెల్ పోతుందా రోడ్ అని అడుగు.
ఇటు బాగా గుట్టలు ఉన్నాయి, ఇటు వస్తారు.
సరే, ఇదంతా కంప్లీట్ అయిపోయినట్టుగానే చెప్పాలంటే.
ఎప్పుడూ వస్తారు. ఎవరే గుడ్డాలు?
మధు అట గజ్జల మధు. ఇప్పుడు అదే వచ్చేది ఇక గంగాపురంలో ఇవి
ఇది ఎవరు ఇవి?
స్లీపర్స్ అయితే వేసుకున్నారు రైట్ సైడ్లో చూడొచ్చు మీరు. ఇక్కడ కూడా స్లీపర్ వర్క్ కంప్లీట్ అయిపోయింది.
తీసుకోలేదు చాలా మటుకు.
ఇక్కడ కూడా కంప్లీట్ అయిపోయింది బ్రిడ్జ్ వర్క్,
రైల్వే వాళ్ళు కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు
చూసుకోవచ్చు. బ్రిడ్జ్ వర్క్ అయితే కంప్లీట్ ఇక్కడ.
కాళేశ్వరంలో చాలా మంది
రైట్,
వీళ్ళు ఇంటికి ఉంటుంది అక్కడ 6 నెలలకు
ప్లేసెస్ దిగితే కథం అయ్యి.
క్రాస్ బ్రిడ్జ్ ఇక్కడ నుంచి క్రాస్ వస్తుంది అన్నట్టు, కాలువ పైప్ లైన్ కూడా వేసారు
కెనాల్ అది.
కెనలా.
సో గాయస్ ఇప్పుడు
ఇచ్చిందా?
వాటర్
ఆ పింక్ కలర్ టీ షర్ట్ ఆడ కూర్చోండి.
కాలువ వీడియో పోతుందా?
వాటర్ దీని మీదకి పోతాయి అమ్మా.
పోతుంది.
ఇదేందో మళ్ళా
కిందికి వెళ్ళి రైలు పోతే మీదకి వాటర్.
స్వామిగానలో
ఇవి పైప్ లైన్లు.
రైట్, ఇది మనం అనుకున్న ప్లేస్ ఇదంతా.
ఇప్పుడే
అదే అటు సైడ్
ఇది రోడ్. ఇది
స్వామిగాని గుడ్డలేవి
ఈ ట్యాంకుల దగ్గరికి వచ్చింది. ఇది వేరే ట్యాంక్, ఇది రైల్వే వచ్చింది. గట్టు కాలువ గట్టు చిన్నగా ఉంది అప్పుడు.
మళ్ళీ ఇట్లా పోయింది.
సో చూసుకోవచ్చు.
ఇంకా ఇళ్ళకి దిగరాదు కదా, దిగితే మీ కాడ దిగి చూపించలేను.
అక్కడ ఆగుదాం ఒక నిమిషం.
ఈ సైడ్కి మనకి 5 చెట్లు ఇచ్చిన మంచిగా.
అయ్యా
ఇంట్లో లోపలికి నేను
ఇవి పైపులు, మీదికెళ్ళి పైప్ లైన్, కిందికెళ్ళి ట్రైన్
దీనిపైనుంచి స్లాబ్ వేస్తారు.
పడిపోదా?
పోతుంది.
రైట్, ఓకే. ప్రజెంట్గానైతే ఇది చూసుకోవచ్చు. ఈ పైప్ లైన్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ పైప్ లైన్ తర్వాత ఇటు తర్వాత ఇప్పుడు మనకు కనిపించే ఈ పైప్ లైన్స్ మొత్తం జాయింట్ అయిపోతాయి. పైనుంచి ఏమో పైప్ లైన్ వెళ్ళిపోతుంది, కింద నుంచి ఏమో మనకి ట్రాక్స్ కనిపిస్తాయి. ఇప్పుడు ఈ కింద నుంచి ఈ మూడు లైన్స్ ఉన్నాయి కదా, ఈ మూడు లైన్స్ వచ్చేసి ట్రాక్ వెళ్ళిపోతుంది, పైనుంచి మాత్రం పైప్ లైన్స్ వస్తాయి. ఇది మనకి ఇంతకుముందు వర్క్ ఎంత అప్డేట్ అయిందో సో చూసుకోవచ్చు. అప్పటికిప్పటికి దాదాపు కంప్లీట్ అయిపోయినట్టుగానే. ఇది అయిపోయిందని అంటే కింద నుంచి ట్రాక్ లైన్ తీసుకుంటారు, ఒకటి సింగిల్ లైన్ కాబట్టి. రైట్, ఓకే ఓకే. ఈ లొకేషన్ మిస్ అవుతుందని చెప్పేసి ప్రజెంట్ మాచాపూర్ విలేజ్లో వరకు మాత్రమే రైల్వే ట్రాక్ వచ్చింది. అక్కడ మీరు చూసుకోవచ్చు, ప్లేన్ మట్టి రోడ్డు కనిపిస్తుంది ఇక్కడ లెఫ్ట్ సైడ్లో. ట్రాక్ మాత్రం రాలేదు, అట్లీస్ట్ బుకిని కూడా వేయలేదు ఈ రోడ్ పైన. ఓకేనా, టైం పడుతుంది, ఆ టైం తర్వాత కానీ చాలా టైం పడుతుంది. ఓకేనా, ప్రజెంట్ అయితే మాచాపూర్ వరకే ట్రాక్ ఉంది. రైట్,
అటు కనబడుతున్నాయి కదా.
ఓకేనా. మొత్తానికైతే ఎక్కడ నుంచి స్టార్ట్ చేసుకున్నాం అక్కడ వరకు ఎండ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి వీలైతే సిరిసిల్ల లైన్ కూడా చూద్దాం ఒకసారి. మన వీడియోకి సపోర్ట్ చేసిన మామయ్య వాళ్ళకి, మామయ్య వాళ్ళు ఎప్పటి నుంచి కాదు, కనీసం 2 years నుంచి మనల్ని ఫాలో అవుతున్నారు ఛానల్ని. అంతేనా మామయ్య? ఏదైనా మా ఛానల్ గురించి, మన ఛానల్ గురించి అయినా?
అంతే అంతే. ఆ ఛానల్ మంచి వీడియోలు మనకి ఎప్పుడప్పుడు సమాచారం, చక్కని సమాచారం అందిస్తారు. వీళ్ళకి thanks. ఇక మేము కూడా మా విలేజ్ మాచాపూర్ తరఫున మేము కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you so much. మా తర్వాత కరుణాకర్ అన్న సపోర్ట్తోని మన మొత్తం వ్యూ అంతా చూపెట్టడం జరిగింది. తర్వాత అందరికంటే మెయిన్ సపోర్ట్ ఇగో జాయ్ బాబు.
హాయ్, నేను నాకు పెద్ద సబ్స్క్రైబర్.
<laughs> జాయ్ బాబు.
ఈయన వీడియోలు చాలా బాగుంటాయి.
ఇంకా చాలా చాలా అంటే చాలా పిచ్చి.
ఇంకా ప్రతి ఒక్కరికి
మేము మన ఛానల్ అంటే మనం చెప్పే ప్రతి వీడియోని అప్డేట్ అవుతాడు, తర్వాత కామెంట్ కూడా చేస్తాడు మన వీడియోలో. అదేనమాట, అప్పటి నుంచే ఫాలో అవుతున్నాడు. తర్వాత ఇప్పుడు ఎప్పటి నుంచో చూస్తున్నాడు. అంటే మనతో వీడియో తీద్దాం ఈ రోజుతోని కంప్లీట్ అయిపోయింది తన డ్రీమ్. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి తర్వాత
ఓకే సబ్స్క్రైబర్స్ అందరు సబ్స్క్రైబ్ చేసుకొని like, share, comment.
thank you, thank you so much. Keep smiling.
Thank you.
Bye.
Okay, bye.
Bye.